హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఈ డిజైన్ అనేది థర్టీ త్రీ డిజైన్ అనమాట, ఎన్ థర్టీ త్రీ. ఈ డిజైన్ వర్క్లో రెండు రకాలుగా వర్క్ చేద్దాం, పూర్తిగా చూడండి ఈ వీడియో. చూడండి, ఈ ప్రింట్ అనేది హ్యాండ్ది అనమాట, హ్యాండ్కి సంబంధించి వేసాం. నెక్కి ఈ ఒక్క బార్డర్ మాత్రమే వస్తుంది, ఆ బార్డర్ అనేది సేమ్ ఇలా కుట్టేయండి. రెండు రకాలుగా చూద్దాం చూడండి. చూడండి, ఫస్ట్ స్టేజ్ అనేది ఏంటంటే ఇక్కడ చూడండి నీట్గా. ఇక్కడ అనేది ఏంటంటే మీరు చేయాల్సింది ఫస్ట్ అనేది ఒక పెద్ద బీడ్స్ అనేవి తీసుకుని నీట్గా ఇలా అనేది ఒక స్టిచ్ అనేది అక్కడ వేసి కొంచెం పైన ఒక స్టిచ్ అనేది వేసి తర్వాత మళ్ళీ సేమ్ సిచ్యువేషన్ ఈ పక్కన అనేది ఇంకో స్టిచ్ వేసి డైరెక్ట్గా వెనకాల అనేది ఒక స్టిచ్ అనేది వేసేయాలి. వేసిన తర్వాత ఏం చేయాలి, ఇక్కడ అనేది ఇంకో వర్క్ అనేది వచ్చింది చూడండి. చిన్న జర్దోసి ముక్క తీసుకోండి, తీసుకుని ఇలా అనేది ఇటువైపు ఇలా అనేది తిప్పుకుంటూ నీట్గా ఇలా అనేది నీట్గా జర్కన్ కోసం ఇలా తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత ఇక్కడ లోపల అనేది లోపలికి వెళ్ళి జర్కన్ స్టోన్ అనేది వచ్చేటట్లుగా ఇక్కడ ముడి వేసేయండి. వేసేయంగానే ఏం చేస్తారు, ఇక్కడ తర్వాత ఏం చేయాలంటే ఒక ఏదైతే లాంగ్ బీట్ ఉంది చూసారా, ఆ లాంగ్ బీట్ అనేది ఇలా తీసుకుని నీట్గా ఇక్కడ చూడండి, నీట్గా చూడండి, ఈ స్టిచ్ అనేది ఇలా వేసేసి ఇలా ఒక స్టిచ్ అనేది వేసి ఇక్కడ దారం అనేది ఇలా వదలండి. వదిలిన తర్వాత పెద్ద పెద్ద ముక్కలు ఏదైతే జర్దోసి ఉన్నాయో చూసారా, ఆ జర్దోసి ముక్కలు అనేవి ఒక సూదిలో ఇలా తీసుకుని నీట్గా నేను చెప్పిన ప్రాసెస్ అనేది ఫాలో అవ్వండి చాలు. ఇలా వెళ్ళి పైన అంటే కొంచెం సగానికి కొంచెం కింద ఒక స్టిచ్ వేసి పైన ఇంకో స్టిచ్ స్టిచ్ వేసి తర్వాత ఇంకో స్టిచ్ అనేది అక్కడ వేసి ఇది డైరెక్ట్గా వెనక్కి వచ్చేయండి. వచ్చేస్తే ఆ షేప్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ జర్కన్ అనేది వచ్చేస్తుంది సెంటర్లో, అంటే చేస్తాం. దానికన్నా ముందు ఇటు కూడా చూడండి, ఫాస్ట్గా చూపిస్తాను మీకు. ఇలా స్టిచ్ వేసి ఇలా నీట్గా కొంచెం పైకి ఇలా స్టిచ్ వేసి దాని మధ్యలో ఇంకోటి వేసి స్టిచ్ అనేది దాని పక్కన అనేది ఇంకో స్టిచ్ వేసి ఇలా అనేది వెనక్కి వెళ్ళిపోతే ఇలా అనేది తయారైపోతుంది. మీకు తెలిసిపోయింది కదా. ఇలా నాలుగు వైపులు కూడా సేమ్ అనేది చేయాలి. చూడండి, ఇక్కడ నుంచి చూడండి, ఇలా అని వేసి చాలామంది ఇలా వెళ్ళి ఇటు నుంచి వేసి ఇలా వేసి ఇలా వచ్చేస్తారు. అది కరెక్ట్ కాదు ఇది పద్ధతి. దయచేసి మీరు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, ఎటువైపు అయితే మీరు ముడి వేస్తారో అటువైపే వెళ్ళాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్గా ఇటు నుంచి మొదలయ్యి చూడండి, ఇక్కడ నుంచి మొదలు పెట్టాను, ఈ బీట్స్ అనేది వేస్తున్నాను చూడండి. ఈ బీట్ అనేది వేసిన తర్వాత ఇక్కడ ఇక్కడ ముడి వేయాలి మీరు, ఇక్కడ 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 ముడి వేయాలి. అంటే ఖచ్చితంగా మీరు ఇటు నుంచి వెళ్ళి ఇలా వెళ్ళి ఇటు పక్క అనేది ఇలా వెళ్ళి ఇటువైపు ఇలా వెళ్తే ఇక్కడ ముడి అనేది వేసేయండి. వేసేస్తే ఏమైద్ది, అది కరెక్ట్గా పడిపోతుంది. ఇక్కడ అనేది ఖచ్చితంగా వేయాలి. ఇటు నుంచి ఇక్కడ ముడి వేయడం అలా చేయవద్దు దయచేసి. ఇటువైపే రావాలి అన్ని ముళ్ళు కూడా, నాలుగు ముళ్ళు కూడా ఇటువైపే రావాలి. ఇప్పుడు చూడండి అసలైన వర్క్ చూడండి, పెద్ద బీట్స్ అనేవి ఏదైతే ఉన్నాయో ఒక పెద్ద బీట్స్ ఒక చమ్కీ ఇలా ఇలా నాలుగు కూడా ఒకేసారి తీసుకోండి. ఇలా సూదులోకి మీరు రెండు తీసుకున్నా పర్లేదు, ఒకటి తీసుకున్నా పర్లేదు, కానీ నాలుగు తీసుకోవడం వల్ల ఏంటంటే ఒకేసారి వర్క్ అనేది కంప్లీట్గా అయిపోతుంది. ఇలా నాలుగు తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి వర్క్లోకి వద్దాం.
చూడండి, ఇక్కడ డైరెక్ట్గా ఈ ఫ్లవర్లోకి వచ్చేస్తున్నా. ఈ ఫ్లవర్ అనేది ఇక్కడ నుంచి ఈ ఈ దీంట్లోకి ఇలా వెళ్ళి ఇక్కడ చమ్కీ అనేది ముడి వేసేయండి. ఇక్కడ ఇక్కడ ముడి వేసేయాలి. ప్రతి దానికి ముడి వేసుకోవడం చాలా మంచిది, ఫినిషింగ్ అనేది బాగా వస్తుంది. తొందరగా అయిపోయే వర్క్ ఇదన్నమాట. అంటే జర్దోసితో పాటు గ్రాండ్గా అనిపిస్తుంటుంది, వర్క్ కూడా చాలా చాలా తొందరగా అయిపోతుంది. ఈ వర్క్ అనేది నేను చెప్పిన ప్రాసెస్ అనేది మీరు చేస్తే మూడే మూడు కుట్లలో జర్దోసి ముడి వేసేయవచ్చు. దాని తర్వాత ఈ బీడ్స్ అనేది చాలా తేలికైన వర్క్ అనమాట. ఇలా అనేది వేసేయాలి. నాలుగు వైపులు కూడా చమ్కీ బీడ్స్ అనేవి వేసేసి నీట్గా మీరు స్టిచ్ అనేది చేసుకుంటే పర్ఫెక్ట్గా ఈ ఫ్లవర్ అనేది కంప్లీట్ అయిపోయింది. చూడండి ఒకసారి, చూసారా, కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు చూసారు కదా, ఇది సింపుల్ వర్క్, జర్దోసి కూడా వస్తుంది, తొందరగా అయిపోయే వర్కుల్లో ఒక వర్క్. ఇప్పుడు చూడండి, ఇటు అటు ఇటువైపు అనేది ఒక జర్కన్ కోసం ఒక జర్దోసితో అవుట్లైన్ అనేది రౌండ్గా కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత ఏం చేయాలి, ఇలా అనేది డైరెక్ట్గా ఇక్కడ ఒక స్టిచ్ వేసి ఇలా అనేది ఇటువైపు వేయాలి. చూడండి, ఫస్ట్ ఇలా పూస వేయండి, ఇలా వేసి ఒక స్టిచ్ అనేది వేయండి. వేసిన తర్వాత దాని పక్కన ఇంకో స్టిచ్ అనేది వెళ్ళండి, వెళ్ళి దీని వెనకాల ఒకటి వేసేయండి. మరొకటి అనేది దాని పక్కన ఒక స్టిచ్ అనేది రెండు స్టిచ్లు వేసి కరెక్ట్గా రెండు కుట్లు వేసి ఇటువైపు వెళ్ళి ఇలా ఫైనల్ చేసేయండి. ఇలా రావాలి కరెక్ట్గా. ఇది కూడా సేమ్ అనేది మరొకసారి చూపిస్తున్నాను చూడండి. చూడండి, ఇలా జర్దోసి అనేది ఇలా తిప్పాలి ఇటువైపు. తిప్పిన తర్వాత జర్కన్ కోసం ఇలా స్టిచ్ అనేది వేసిన తర్వాత ఇక్కడ ముడి వేసేయండి కావాలంటే. ఇంకో రకం చూపిస్తున్నాను చూడండి. చూడండి, ఇలా అనేది ఒక స్టిచ్ అనేది ఇలా వేసిన తర్వాత మళ్ళీ దాని పక్క నుంచి ఇలా వెళ్ళి మరొక స్టిచ్ అనేది వెనకాల ఇలా వేయంగానే దీనిలో కలపాలి. కలిపిన తర్వాత మళ్ళీ చూడండి ఇంకో స్టిచ్ అనేది అటువైపు వేస్తున్నా. వేసిన తర్వాత ఇటు అనేది ఇలా ఇలా అనేది కంపల్సరీగా మూడు మూడు సెంటర్లో వచ్చి ఇలా వచ్చిన తర్వాత ముడి అనేది వేసేయాలి. ఈ కంపల్సరీ ఇలా రావాలన్నమాట. ఇప్పుడు చూడండి, ఈ లైన్ అనేది స్ట్రైట్గా రావాలి కాబట్టి ఖచ్చితంగా మీరు దీని మీద కరెక్ట్గా ఒక పూస పెట్టి ఇలా ఇలా అనేది రావాలి. గోల్డ్ పూస చిన్న పూస అనేది ముందు పెట్టాలి. అటువైపు కూడా అంతే, ఇటువైపు కూడా సేమ్ అనేది ఇలా స్టిచ్ చేసి వేసి ఇటువైపు కూడా ముడి అనేది వేసేయాలి డైరెక్ట్గా. ఇక్కడతో ఒక పని అయిపోయింది. ఇంకా నెక్స్ట్ చూడండి, ఇక్కడ విషయం ఏంటంటే ఇక్కడ మీరు కరెక్ట్గా చూడాల్సింది ఏంటంటే ఇక్కడ ఒక బీట్స్ అనేవి వేయాలి, లైన్స్ అనేవి. దానికన్నా ముందు వైట్ అనేవి ముత్యాలు అనేవి అక్కడక్కడ స్టిచెస్ అనేవి ఇలా చేసుకోవాలి. మధ్యలో అంటే మధ్యలో ఒకటి రావాలి, ఇటు అటు అనేది రెండు రెండు రావాలి, అంటే దీనికి రెండు రెండు అనేవి రావాలి. ఎందుకు ఇలా రావాలి అనేది మీకు తెలియాలంటే ఇప్పుడు ఫైనల్ దాకా చూడండి, మీకు అర్థమవుతుంది ఈ లైన్స్ అనేవి కూడా ఎలా వస్తాయో. ముందు చూడండి, దీనికి స్ట్రైట్గా ఇంకోటి అనేది కూడా అక్కడ స్టిచ్ అనేది చేసేయండి. చేసిన తర్వాత మరొకటి చూడండి చూడండి ఇక్కడ నుంచి స్ట్రైట్గా మళ్ళీ ఇంకోటి తీసుకుని అక్కడ అనేది వేసేయాలి. వేసిన తర్వాత ఇక్కడ ముడి వేసేసిన తర్వాత ఇవన్నీ ఐదు కంప్లీట్ అయిపోయి చూసారా, ఒక ఒక రకం చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు చూడండి, చూడండి, ఇక్కడ నుంచి ఇలా అనేది మొదలుపెట్టి ఒక స్టిచ్ అనేది వేసి ఇక్కడ బీట్స్ అనేవి లైన్గా రావాలి. ఇప్పుడు రెండు బీట్స్ వేసా, ఇంకో ఇంకో ఒక బీట్స్ అనేది వేసాను. ఇలా వేసిన తర్వాత మళ్ళీ ఈ స్టిచ్ అనేది ఇక్కడ తీసుకొచ్చేసి లైన్ అనేది కంటిన్యూ అయిపోవడం మంచిది. మీరు కావాలంటే ముడి కూడా వేసుకోవచ్చు, కానీ ఒక్కొక్కటి లైన్ అనేది ఇలా ఒక్కొక్క దానికి స్టిచ్చెస్ అనేవి వేసుకుంటూ రెండు రెండింటికి కూడా వేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు చూడండి ఇలా అనేది వెళ్ళిపోయిన తర్వాత కుట్టు కుట్టుకుంటూ నీట్గా మళ్ళీ ఇక్కడ కుట్టు అనేది ఇలా కుట్టి మళ్ళీ కింద నుంచి ఇలా వచ్చి మళ్ళీ రెండు రెండుకి ఒక్కొక్కటికి ఇలా అనేది వేసుకుంటూ నీట్గా ఇక్కడ అనేది కంప్లీట్ చేస్తాం. చేసేసిన తర్వాత ఇప్పుడు చూడండి చూడండి ఇక్కడ రెండు రెండుకి కూడా మీరు కుట్టు అనేది వేసుకుని ఇక్కడ ఒకటి అనేది వేసి కవర్ చేసేసి ఇలా అనేది ఇక్కడ ముడి వేసేయవచ్చు ముందు నీట్గా రావాలంటే. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇంకోటి అనేది ఇలా మొదలుపెట్టి దాని కింద నుంచి మరొకటి అనేవి ఇక్కడ చూడండి రెండు రెండు అనేవి వేసిన తర్వాత కుట్టు వేసిన తర్వాత చూడండి ఇలా రెండు రెండు అనేవి వేసుకుంటూ ఒకటి అనేది కుట్టు వేసుకుంటూ ఇలా రెండు రెండు కుట్లు అనేవి ఇలా వేసుకుంటూ నీట్గా ఇక్కడ అనేది ముడి అనేది వేసేస్తే నీట్గా మీకు బాగుంటుంది. చూడండి చూడండి నీట్గా ఏంటంటే ఇంకా రెండో టైప్ అనేది చూపిస్తున్నాను మీకు. రెండో రకం అనేది ఇలా అనేది వేసుకుని పెద్ద మోతి ఏదైతే కింద ఉందో చూసారా, దానిపైన వైట్ పూస అనేది ఉంది. ఉండిన తర్వాత దాంట్లోంచి ఇలా లాగండి, ఈ మెడలోకి వేసేయండి ఇలా అనేది. చూడ ఇలా మెడలోకి ఇది ఈ దారం అనేది పైకి ఇలా లాగిన తర్వాత సూదుల నుంచి కరెక్ట్గా మెడలోకి ఇలా వేసేయండి. ఇది ఈ మెడలోకి కరెక్ట్గా రావాలి. ఈ మెడలోకి వచ్చిన తర్వాత కరెక్ట్గా లాగాలి. లాగిన తర్వాత ఈ చూడండి ఇక్కడ ఇది మెడలో పడిపోవాలి. దేని మెడలోకి? దీని మెడలోకి పడిపోవాలి. ఇంకోసారి చూపిస్తున్నాను చూడండి, మీకు మళ్ళీ తెలియాలని చెప్పి. ఇది ఈ ఈ ఏదైతే రింగ్ ఉందో ఈ మెడలోకి పడిన తర్వాత నీట్గా ఇలా లాగిన తర్వాత ఆ మెడలోకి అలా టైట్ అయిపోవాలి. అయిపోతే పైన అనేది ఇలా నుంచుండుద్ది. ఇది నుంచోగానే ఏం చేయాలి, ఇక్కడ కింద అనేది ముడి అనేది వేసేయాలి. ఇంకా సైడ్ నుంచి చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ అనేది ముడి అనేది గట్టిగా వేసేయాలి. వేసిన తర్వాత నీట్గా తొందరగా అయిపోతుంది వర్క్ అనేది. ఇప్పుడు చూడండి అసలైన వర్క్ చూడండి, ఇలా అనేది కరెక్ట్గా ఏ షేప్ ఉందో ఆ షేప్ అనేది నీట్గా అవుట్లైన్ అనేది ఫినిషింగ్గా కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత ఇలా అనేది వెళ్ళిన తర్వాత అంటే తొందరగా దీనికన్నా తొందరగా అయిపోయే వర్క్ అనేది మీకు చూపిస్తున్నాను అంతే. చూడండి ఇలా అనేది మీరు కరెక్ట్గా ఈ అవుట్లైన్ అనేది కుట్టేసిన తర్వాత ఇప్పుడు చూడండి నెక్స్ట్ అనేది ఈ ఈ ఫ్లవర్ అంతా కంప్లీట్ అయిన తర్వాత మీరు లోపల ఏం కుట్టాలో అనేది నేను చూపిస్తున్నాను, నీట్గా చూడండి. ఈ చుట్టూ అనేది అవుట్లైన్ అనేది కుట్టేయాలి. ఈ చుట్టూ ఖచ్చితంగా ఇలా అవుట్లైన్ అనేది కుట్టేయాలి. కుట్టేసిన తర్వాత ఇక్కడ ముడి వేసేయాలి. ఇప్పుడు చూడండి,
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి.
ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. ఇక్కడ ఖచ్చితంగా ఏంటంటే హ్యాండ్ వర్క్ సూది తీసుకోండి. తీసుకుని దాంట్లో ఎనిమిది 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 పదహారు వేస్తే ఇంకా మంచిది. కాదనుకుంటే మీరు ఐదు ఐదు పది వేయండి. వేసిన తర్వాత ఒక లోంగా నాట్ అనేది తీసుకోండి. తీసుకుని ఈ చమ్కీ అనేది ఖచ్చితంగా ఇలా వేల్లో తీసుకోండి. తీసుకుని ఇక్కడ మూల అనేది ఈ సెంటర్లో ఇలా అనేది వేసేయండి. ఇలా ఇలా వేసి ఈ లోంగా నాట్ అనేది ఇలా వదిలేయాలి. ఇది ఎంత బాగుండిద్దంటే గ్రాండ్ వర్క్లో కూడా వస్తుంది, తొందరగా అయిపోయే దానికన్నా తొందరగా అయిపోయే వర్క్లో ఈ వర్క్ అన్నమాట. ఇలా అనేది నాలుగు వైపులు కూడా ఖచ్చితంగా మీరు ఇలాగే ఇక్కడ మధ్యలో సెంటర్లో కరెక్ట్గా రావాలి. అది చమ్కీ వచ్చిన తర్వాత ఇలా లోంగా వేసేయాలి. ఇటు కూడా అంతే సేమ్ అనేది అటువైపు కూడా అలాగే ఈ సెంటర్లోకి రావాలి లోంగా నాట్ అనేది. చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ ఇక్కడ సెంటర్ అనేది ఈ చమ్కీ అనేది సెంటర్లో రావాలి. ఇలా ఇలా వచ్చిన తర్వాత కిందకి ఇలా వదిలేయండి. ఇలా వదిలేసి ఈ పై దాకా దారం అనేది ఇలా పట్టుకుని ఇలా కింద దాకా ఇలా వదిలేయండి. వదిలేసి చూసారా ఈ లొంగ నాట్ అనేది పడిపోయింది. ఇప్పుడు చూడండి చూడండి సెంటర్లో వేయాలి కరెక్ట్గా. ఆ సెంటర్లో వేస్తేనే చమ్కీకి లుక్ అనమాట. ఇది కూడా హ్యాండ్ వర్క్లో చాలా మంచి వర్క్లో ఒక వర్క్ అనమాట. ఖచ్చితంగా మీరు ఇలా అనేది వేసేసి ఇక్కడ కూడా నార్మల్ లొంగ అనేది వేసేయండి. నార్మల్ లొంగ, చమ్కీ లొంగ వేసినా మంచిదే, కానీ నార్మల్ లొంగ అనేది ఇలా వేసేసి నీట్గా కరెక్ట్గా ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా నార్మల్ లొంగ అనేది స్టిచ్ అనేది ఇలా హ్యాండ్ వర్క్ అనేది చేసేస్తున్నాను. చేసేసిన తర్వాత దీని చుట్టూ అనేది ఏం వేయాలో చూపిస్తున్నాను చూడండి. చమ్కీ వేస్తే ఇంకా బాగుండిద్ది, ఒక పంతు అయిపోయిద్ది. కానీ మనం ఎక్స్ట్రా వర్క్ అనేది చేద్దామని చెప్పి ఇక్కడ నార్మల్గా లోంగా అనేది వేసాను, లోంగా స్టిచ్ అనేది వేసాను. ఇప్పుడు చూడండి మీకు అర్థమవుతుంది. ఈ లోంగా స్టిచ్ చేసిన తర్వాత ఏం వర్క్ చేయాలో చూపిస్తాను చూడండి. పైన బుటీస్ అనేవి చూసారు కదా, ఈ బుటీస్ కూడా లోంగా నాట్స్కే రావాలి, కానీ చిన్నవి రావాలి. ఒక విషయం గమనించండి, చిన్నవి అంటే ఎలా రావాలి, ఇక్కడ దగ్గరికి చమ్కీ అనేది వేసేయాలి. దగ్గరికి చమ్కీ వేసేసి లోంగా కాదు ఇది, చమ్కీ నాట్ అనేది వేసేయండి. ఇది కూడా సేమ్ అనమాట. ఇది కూడా సిచ్యువేషన్ ఏంటంటే ఇలాగే తీసుకుని సెంటర్లో మధ్యలో వేసేసిన తర్వాత ఇలా వేసిన తర్వాత ఇటు అటు అనేది చమ్కీలు అనేవి నీట్గా ఇలా ఈ నాట్ చమ్కీ అనేది రావాలి. ఇది నాట్ చమ్కీ అంటారు. లోంగా అంటే పొడవుగా ఉండిద్ది కాబట్టి అది లోంగా నాట్ అని పిలుస్తారనమాట. ఇలా వచ్చేటప్పటికి ఇలా చమ్కీ నాట్స్ అనేవి మూడు మూడు చప్పున ఇలా వేసుకున్న తర్వాత అసలైన వర్క్ అనేది దీని తర్వాత ఈ బుటీ అయిపోయిన తర్వాత మొదలవుతుంది. చూడండి చూడండి ఈ బుటీ అనేది అయిపోయింది, మూడు అయిపోయాయి. ఇప్పుడు చూడండి వర్క్ ఇలా జరీకి తీసిన తర్వాత కింద వేలాడేటట్లుగా రావాలి. ఆ చమ్కీ కింద వచ్చిన తర్వాత ఇలా అనేది ఐదు కుట్లు వేసిన తర్వాత ఏం చేయాలంటే సింపుల్ వర్క్ తొందరగా అయిపోయే వర్క్ అనమాట. ఐదు స్టిచెస్ అనేవి వేసుకోవాలి. వేసుకుని ఒక పూస వదలాలి. మళ్ళీ చూడండి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఐదు స్టిచెస్ అనేవి కంపల్సరీగా ఒక కుట్టు అనేది కుట్టిన తర్వాత ఐదు స్టిచ్ కుట్లు కరెక్ట్గా ఒక పూస అనేది వదిలేయాలి. మళ్ళీ చూడండి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, చూసారా ఇలా అనేది తీసిన తర్వాత కరెక్ట్గా ఒక పూస అనేది మీరు సూదిలోకి తీసుకొని ఇలా మీరు తొందరగా అయిపోయే ప్రాసెస్ అనేది ఇలా ఫాలో అయిపోండి. అయిపోతే ఇది కూడా చాలా తొందరగా అయిపోయే వర్కుల్లో ఒక వర్క్ అన్నమాట. ఇప్పుడు చూడండి చూడండి ఫైనల్గా ఏంటంటే ఇక్కడ లొంగ నాట్ పైన ఒక వర్క్ వచ్చిందని చెప్పాను కదా, అది ఏం లేదు, ఒక పూస అనేది ఇలా ముడి అనేది వేసేయాలి. చూసారు కదా, ఇలా లొంగ నాట్ పైన ఒక పూస అనేది ఇలా ముడి వేసేయాలి. చూడండి ఫైనల్గా ఏం మిగిలిపోయిందంటే ఇక్కడ అనేది పూస అనేది మిగిలిపోయింది. ఈ పూస వేసేస్తే ఇలా అనేది రెండు రకాల వర్కులు అనేవి కంప్లీట్ అవుతాయి. చూడండి చూడండి ఇవి రెండు కూడా ఇవి జర్దోసితో వేసేది మెటీరియల్ వర్క్ అనమాట. ఇది కూడా థ్రెడ్ వర్క్ అనమాట. ఏంటి రెండింటికి తేడా ఏంటి? తేడా ఒకటి గుర్తుపెట్టుకోండి, రెండింటికి టైం అనేది ఒకటే, ఒకే టైంలో అయిపోతాయి, తొందరగా అయిపోయే వర్కులు అనమాట. ఖచ్చితంగా ఈ రెండిట్లో ఏది కావాలన్నా కూడా మీరు ఈజీగా చేసుకోండి వర్క్ అనేది. చూసారు కదా, ఇది కింద లైన్ అనేది ఇంకా ఎండ్ అయిపోతే ఇంకా వర్క్ అంతా కంప్లీట్ అవుతుంది. చూడండి ఒకసారి చూడండి, ఇక్కడ నుంచి ఏంటంటే కంపల్సరీగా అవుట్లైన్ అనేది కుట్టేయండి. మీకు సింపుల్లో అయిపోయే మెథడ్ చెప్తున్నాను. సింపుల్గా హెవీగా ఏదైతే ఒక లగ్జరీ వర్క్లా ఉండాలని చెప్పి నేను ఇది చెప్తున్నాను. జస్ట్ అవుట్లైన్ కుట్టేయండి. కుట్టేసి ఏం చేస్తారు ఇప్పుడు చూడండి, ఇక్కడ కూడా ఒక గ్యాప్ అనేది పెట్టుకోండి. ముందే ప్రింట్లో గీసుకోండి చక్కగా. ఇలా గ్యాప్ అనేది ఒక లెవెల్లో ఒక గ్యాప్ అనేది ఇలా అవుట్లైన్ అనేది కుట్టేయండి. కుట్టేసిన తర్వాత ఏం చేస్తారు, సింపుల్గా చూడండి చూడండి ఇలా అనేది నీట్గా ఏంటంటే మీరు జర్దోసి అనేది ఒక లైన్ అనేది చిన్న చిన్న ముక్కలు అనేవి కట్ చేసుకుని ఒక లైన్ అనేది ఇలా పెట్టండి. పెట్టంగానే ఏం చేస్తారు, ఇక్కడ ఇక్కడ ఒక రెండు కుట్లు వేసి ఇలా ఇలా దాని పక్కన అనేది ఇంకో రెండు వేసి ఈ పేస్ట్ని జర్దోసి అనేది ఇక్కడ చూడండి ఒకటి రెండు చూడండి, మళ్ళీ దాని లోపలికి వెళ్ళి ఒకటి రెండు ఇలా ఈ పేస్ట్ని జర్దోసి అనేది కంపల్సరీగా ఇలా ఒకటి రెండు ఈ లైన్ అనేది ఇలా వేసుకుంటూ వెళ్ళిపోండి. ముక్కలు వేసుకుని తొందరగా అయిపోయే వరకు లగ్జరీగా కనిపించే వర్క్ అనమాట ఇది. చూడండి ఒకటి రెండు, దీని లోపలికి వెళ్ళి ఒక రెండు కుట్లు, మళ్ళీ ఒకటి రెండు, దీని లోపలికి వెళ్ళి ఒక రెండు కుట్లు, ఇలా అనేది వేసుకుంటూ వెళ్ళిపోతే ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. చూడండి చూడండి ఫ్రెండ్స్, వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది పూర్తిగా. చూశారు కదా, ఇవి రెండు కూడా తొందరగా అయిపోయే వర్కులు అనమాట. ఖచ్చితంగా మీరు ఈ వర్క్ అనేది తొందరగా కంప్లీట్ చేసేయవచ్చు, చాలా ఈజీ అనమాట. ఇది థర్టీ త్రీ నంబర్ అనమాట డిజైన్ పేపర్లలో. ఖచ్చితంగా ఈ వర్క్ అనేది సింపుల్గా తొందరగా అయిపోయే పద్ధతిలో మీకు వేశాను. ఇలా అనేది చేసుకోండి నీట్గా, చక్కగా ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. Okay my dear friends, video like చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఖచ్చితంగా మగ్గం వర్క్ హండ్రెడ్ పర్సెంట్ నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఈ వీడియో చూడండి. పూర్తిగా చూసిన తర్వాత ఖచ్చితంగా మీరు చివరిలో ఉన్న నంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి పదమూడు వేల మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదు అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు ఆ డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం maggam work ఇక్కడ చూడండి, maggam work maggam work అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణుల లోగో ఉంది కదా స్టార్టింగ్, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి, మీరు యాప్ అనేది రిజిస్టర్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది. ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ చూడండి, కోర్సు, ఎంబ్రాయిడరీ, టెస్ట్ సిరీస్ ఇలా ఉన్నాయి కదా. ముందు కోర్స్ మీద క్లిక్ చేయండి. కోర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ చూడండి view details, view demo, buy now అని ఉంది. ఇక్కడ మీరు ముందుగా కోర్స్ తీసుకునే ముందు డెమో చూడండి. వ్యూ డెమో అని ఉంది కదా, వ్యూ డెమో మీద క్లిక్ చేయండి. ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి, ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో, కస్టమర్ వర్క్ అనుభవాలు, కస్టమర్స్ అనుభవాలు టు కస్టమర్ వర్క్స్ అని ఇక్కడ ఉన్నాయి కదా. ఇందులో మీరు ముందుగా చూడాల్సింది ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది కదా. ముందుగా ఈ ఒక్క వీడియో చూడండి, మీకు చాలు. పూర్తి వివరాలు అన్నీ ఇందులో ఉంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూడాలి, పూర్తి వివరాలన్నీ మీకు దీంట్లోనే ఉంటాయి. మీరు ఈ ఒక్క వీడియో చూడండి చాలు. మళ్ళీ చెప్తున్నాను చూడండి, మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి, మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. కోర్సులోకి వెళ్ళండి, తర్వాత వ్యూ డెమో, వ్యూ డెమో నొక్కండి. వ్యూ డెమోలోకి వెళ్ళిన తర్వాత ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి, ముందుగా చూడవలసిన వీడియో. సో ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మగ్గం వర్క్కు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. మగ్గం వర్క్కు సంబంధించినటువంటి అంటే ఇక్కడ ఇలా చేయంగానే మనకు క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది. ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా, thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరిన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.